నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. ఈ శరన్నవరాత్రి మహోత్సవం మనం ప్రతి సంవత్సరం జరుపుతున్నాము. అందులో భాగంగా మనం చేసినటువంటి పూజా విధానం గురించి కాస్త మీకు తెలియపరుస్తాను. ఇక్కడ అమ్మవారిని దీన్ని సర్వతోభద్రమండలం అని చెప్పని అంటాము. ఇందులో సర్వదేవతలు, ఇందులో ఉండేటువంటి దేవతలను కనుక ఆవాహన కనుక చేసినట్లయితే అందరినీ కూడా పూజించినట్లే. ఈ సర్వతోభద్రమండలంలో అందరి దేవతలను ఆవాహన చేసి ప్రధానంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంగా మూడు కలశాలను పెట్టి అమ్మవారిని ప్రతి పంచామృత స్నానం చేయించి అమ్మవారి ఆవాహన అది చేశామన్నమాట. ఈ నాలుగు కలశాలు కూడా చతుర్దిక్షి కలశాలు అంటారు. ఈ యాగాన్ని సంరక్షించేటువంటి దేవతలు. దీన్ని సర్వతోభద్రమండలం అని చెప్పి పిలుస్తాం. తర్వాత ఆగ్నేయం మూల ఇక్కడ చతుషష్ఠి యోగిని మండపం అని చెప్పి అమ్మవారు, ఇందులో యోగినీలు ఉంటారు, అరవై నాలుగు మంది దేవతలు ఉంటారు. వీటిని చతుషష్ఠి యోగిని మండలం అని చెప్పని అంటారు. ఈ యాగంలో ప్రధానంగా చతుషష్ఠి యోగిని అంటే అమ్మవారే, వాటిని పూజించడం జరుగుతుంది. అట్లాగే ఇక్కడ వాస్తు మండలం, దీనిలో వాస్తు పురుషులు అరవై నాలుగు మంది దేవతలు ఉంటారు. వాళ్ళలో వాస్తు మండలం అని చెప్పి పూజ చేస్తారు. అందులో ఆ దేవతలందరినీ కూడా ఆవాహన చేసి వాస్తు మండప పూజ చేస్తున్నాం అన్నమాట. అట్లాగే ఇక్కడ క్షేత్రపాలక మండలం, యాగాన్ని సంరక్షించేటువంటి దేవతలు క్షేత్రపాలకులు. ఆ క్షేత్రపాలకుల్ని ఇందులో ఆవాహన చేస్తామన్నమాట. ఆ తర్వాత ఈశాన్యమూల ఇక్కడ నవగ్రహ మండలం, ఇందులో నవగ్రహాలు, ఉపదేవతలు వీళ్ళందరూ కూడా వీళ్ళని ఆవాహన చేసి పూజ చేస్తామన్నమాట. ప్రతిరోజు కూడా నిత్యము ఇక్కడ త్రికాలాల్లో మూడు పూట్ల కూడా అర్చన జరుగుతుంది. అట్లాగే ప్రతిరోజు కూడా శివుడికి రుద్రాభిషేకం, శివునికి రుద్రాభిషేకం చేస్తాము. అట్లాగే ప్రతిరోజు సప్తశతి పారాయణం, మూలమంత్ర జపం చేసి, అట్లాగే సప్తశతి హోమం, సప్తశతి, అదేవిధంగా ఆ రోజు ఆ దేవత యొక్క మూలమంత్ర హోమము, నవగ్రహ హవనము ఇవన్నీ కూడా ప్రతిరోజు చేస్తూ ఉంటాము. ఈ ఈ శరన్నవరాత్రి గనక ఎవరైతే ఆచరిస్తారో వారి యొక్క గోత్రనామాల మీద కనుక చేసుకున్నట్లయితే భక్తి ముక్తిదాయకమైనటువంటిది ఈ కార్యక్రమం. ఇది కనుక చేసుకున్నట్లయితే ఇహంలోనూ అన్ని సుఖాలు అనుభవించి, అష్టైశ్వర్యాలు అనుభవించి పరమను మోక్షాన్ని పొందుతామని చెప్పి సాక్షాత్ అమ్మవారే సప్తశతిలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఈ దసరా పది రోజులు కూడా మనం చక్కగా జరుపుకుంటున్నాము. శుభం భూయాత్.